మీడియా సోదరులకి అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ janasena party తరఫున రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం బాగుండాలని చెప్పి, ప్రజలు కూడా బాగుండాలని చెప్పేసి janasena party నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే నిన్న janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రికి ఒక లేఖ రాశారు. ఈ రాష్ట్రంలో టిడ్కో ఇళ్ళ మీద, స్థలాల మీద 35,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని, ఏ విధంగా అవినీతి జరిగిందని చెప్పి మోడీ గారికి ఒక లేఖ రాసి దాని మీద విచారణ జరపమని, ఈడీ ద్వారా విచారణ జరపమని మోడీ గారికి లేఖ రాస్తే, ఈడీ అంటేనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్యాంట్లు కూడా తడిసిపోతుంది. ఎందుకంటే గతంలో చంచల్గూడ జైలు మళ్ళీ గుర్తుకొచ్చిందేమో ఆయనకి, ప్యాంట్లు తడిసిపోయి ఆ శాఖ మంత్రి అయినటువంటి ఆయన పాలేరు జోగి రమేష్, ఆ శాఖ మంత్రి ఈరోజు ప్రెస్ మీట్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అడిగినటువంటి దాని అవినీతి మీద సమాధానం చెప్పలేక పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. మీకు ఈ రాష్ట్రంలో ఓటు ఉందా? ఈ రాష్ట్రంలో మీకు ఆధార్ కార్డు ఉందా? ఈ రాష్ట్రంలో మీకు ఇల్లు ఉందా అని. అసలు నువ్వు ఈ రాష్ట్రానికి మంత్రి ఎలా అయ్యావు, ఎమ్మెల్యే ఎలా అయ్యావు అని మేము అడుగుతున్నాం. ఒరే సన్నాసి దద్దమ్మ, నిన్ను అడిగింటేంటి? అవినీతి జరిగిన దాని మీద అవినీతి జరిగిందా లేదా అని నువ్వు ప్రజలకు వివరించాల్సింది పోయి ఒక పార్టీ అధ్యక్షుడిని నీకు ఓటుందా ఇల్లుందా అని అడుగుతావా? ఓటు లేకపోతే ఈ రాష్ట్రంలో ఎట్ట పోటీ చేస్తారా ముండా? జోగి రమేష్కి మేము సీరియస్గా అడుగుతున్నాం, నువ్వు దేని మీద మాట్లాడాలి? దాని మీద పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి. కానీ ఓటు ఉందా, ఆధార్ కార్డు ఉందా అని మాట్లాడితే మీరు జనసేన పార్టీని చూసి ఎంత లావన భయపడుతున్నారో ప్రజలందరికీ అర్థమవుతుంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కేసులో పవన్ కళ్యాణ్ గారికి వాటా ఉందని చెప్తున్నాడు ఈ జోగి రమేష్. మరి వాటా ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు మీరు ఛార్జ్షీట్ వేయలేదు? మీలాగా ఏదైతే ఈ టిడ్కో గృహాల్లో 35,000 కోట్లు దోచేసి పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీ స్థాపించలేం, మీలాగా 1,00,000 కోట్లు అవినీతి చేసి రాజకీయ పార్టీ స్థాపించలేం. మీ అవినీతిని ఈడీ ఎంక్వైరీ చేసి త్వరలోనే మిమ్మల్ని రాజమండ్రి జైలుకి శాశ్వతంగా పంపించే రోజు ప్రభుత్వం మారంగానే 24లో ఆ బాధ్యత janasena party తీసుకుంటుందని మేము చెప్తున్నాం. ఎందుకంటే మీ నాయకుడికి శాశ్వత అధ్యక్షుడిగా ఉండాలని కోరిక కదా, అలాగే శాశ్వత సభ్యత్వం రాజమండ్రి సెంట్రల్ జైల్లో మీకు ఇవ్వబోతున్నాం అని చెప్పి మీడియా పరంగా మీకు చెప్తున్నాం. అప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో మీరు షటిల్ ఆడుకుంటారో ఏ ఆట ఆడుకుంటారో అప్పుడు నిర్ణయిద్దాం. అలాగే 30 లక్షల మందికి ఇల్లు, ఏపీ దేశంలోనే విపరీతమైనటువంటి అభివృద్ధి జరిగిందంట. ఏపీలో జరిగినటువంటి అభివృద్ధి మరి ఎక్కడా లేదంట. జోగి రమేష్ సవాల్ కాస్తున్నాం, నువ్వు నిజంగా నీకు దమ్ముంటే నువ్వు రా, రోడ్ల మీద తిరుగు, అభివృద్ధి ఎక్కడుందో చూపించు అని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి దేంట్లో జరిగిందా అంటే ఆడబిడ్డల మీద, మహిళల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద దాడులు, ఒక ఎస్సీకి సంబంధించినటువంటి వ్యక్తిని చంపి ఆ డోర్ డెలివరీ చేసినటువంటి ఘాతకాలు, ఇవి మీరు చేసినటువంటి అభివృద్ధి రాష్ట్రం. మరలా మీరు చెప్తారు janasena party గురించి అవాకులు చవాకులు. 2 రోజుల క్రితం ఏం మాట్లాడాలో తెలియకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ గారికి 3 భార్యలని ప్రపంచం మొత్తం తెలుసురా నాయన, పవన్ కళ్యాణ్ గారికి 3 పెళ్ళిళ్ళు అయినాయి అని. ఈరోజు నువ్వు కొత్తగా చెప్పేదండి. అది ఆయనకున్నటువంటి పరిస్థితులు అలా ఉండేవి. వాళ్ళు చట్ట ప్రకారం పెళ్లి చేసుకున్నారు, చట్ట ప్రకారం విడిపోయారు. ఒక ఆడవారికి గౌరవం కూడా ఇవ్వలేకపోతున్నాం, వాడుకొని వదిలేశారు. ఎవడు వాడుకున్నారు? ఏం మాట్లాడుతున్నావు? నీ కుటుంబం గురించి మాట్లాడితే నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు అని మేము అడుగుతున్నాం. కానీ మా నాయకుడు మాకు సంస్కారం నేర్పాడు. నీ చెల్లెలకి నువ్వే దగ్గరుండి 2 పెళ్ళిళ్ళు చేసావు కదా, మరి నీ చెల్లెళ్ళు ఎవరు వాడుకున్నారు చెప్పడానికి నీకు దమ్ముందా అని మేము అడుగుతున్నాం. నీ భార్య గురించి మేము మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు? నీ కూతుర్లు ఎక్కడో విదేశాల్లో ఉన్నారు, అక్కడ ఎవరెవరితో ఉన్నారో మేము మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు? మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి హోదాలో నేను మాట్లాడుతున్నానని మాట్లాడమని చెప్పి జగన్మోహన్ రెడ్డికి కూడా హెచ్చరిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ janasena party పొత్తు కుదిరించిన దగ్గర నుంచి కూడా ఎక్కడ మాకు అధికారం పోతుందోనని భయపడినటువంటి సన్యాసి ఎవరయ్యా అంటే వైసీపీ నాయకులు. ఈరోజు 80 మంది 90 మందిని మారుస్తామని చెప్తున్నారు. ఏ మారిస్తే జనాలు ఓట్లేసేస్తారా? మార్చాల్సింది ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయ్యారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మార్చడానికి ప్రజలు డిసైడ్ అయ్యి ఈరోజు తిరుగుబాటు చేస్తున్నారు. జోగి రమేష్ చెప్తాడు, ప్రభుత్వం మారంగానే సిలిండర్లు తీసుకొని తెలుగుదేశం పార్టీ janasena party నాయకులంట కొడతారంట. అయ్యా జోగి రమేష్, కొట్టించుకోవటం మీ వంతు, మాది కాదు. ఎందుకంటే గతంలో తెలంగాణలో అడుగు పెట్టనీయకుండా తెలంగాణ ప్రజలు రాళ్లతో ఎట్లా మిమ్మల్ని తరిమి కొట్టారో చూసాం. అలాగే ఏదైతే పులివెందుల పులివెందుల అని మీరు చెప్తున్నారో ఆ పులివెందల్లోనే ఒక ముసలాయన మీ కారు, మీ నాయకుడు కారు మీద రాయేసి తరిమి కొట్టిన రోజులు కూడా ఈ మధ్యకాలం చూసాం. గుర్తుపెట్టుకోండి, 24 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో మీరు ఏదైతే బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతాను అంటున్నారో ఆ బటన్తోనే మిమ్మల్ని ఇంటికి పంపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మీకు 15 సీట్లు కూడా ఈ రాష్ట్రంలో రావని చెప్పి janasena party నుంచి హెచ్చరిస్తున్నాం. ఇక మీదట పవన్ కళ్యాణ్ గారి మీద కానీ janasena party మీద కానీ బాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని డిసైడ్ చేయాల్సింది. కాబట్టి టికెట్ తెలుగుదేశానికి వచ్చినా జనసేనకు వచ్చినా మా ఇద్దరి ముందున్నటువంటి లక్ష్యం ఏంటంటే వైసీపీని ఓడగొట్టడానికి. ఇక్కడ టికెట్ ఇంపార్టెంట్ కాదు, ఇరువురం కలిసి ఉమ్మడిగా ఇక్కడ వైసీపీని ఓడగొట్టి ప్రభుత్వాన్ని స్థాపించాలా, ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి గెలవాలా. కాబట్టి ఆ నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు కాబట్టి వాళ్ళ నిర్ణయం కాబట్టి అది పార్టీ ఇరువురిని కూడా ఒంగోలు ఏ విధంగా ఉంటే బాగుంటుందని ఇరువురు చర్చిస్తున్నారు. ఆ చర్చల్లో ఒంగోలు స్థానం కూడా ఉంది కాబట్టి ఆ ఫైనల్ ఇంకా కాలేదు. ఆ ఫైనల్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఉమ్మడిగా 100% నేను ఇందాకే చెప్పాను, మాకున్నటువంటి లక్ష్యం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడము, ఈ రాష్ట్ర ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుంచి విముక్తి చేయటమే. కాబట్టి ఎవరికి టికెట్ వచ్చినా ఉమ్మడి అభ్యర్థి గెలుపుకే కృషి చేస్తాం తప్పితే మాలో ఎటువంటి ఇది అభిప్రాయ భేదాలు లేవు.
మీరు చేస్తారన్నా వాళ్ళు చేస్తారా అంటున్నాడు.
100% చేయాల్సిందే, అది పొత్తు ధర్మం. కాబట్టి.